జాతీయతా స్ఫూర్తిగా, దేశభక్తికి నిండైన దీప్తిగా వెలిగేటువంటి ఒక గీత స్ఫూర్తి అది వందే మాతరం. ఆనాటు భారతదేశ స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తిగా నిలిచినటువంటి ఆ వందే మాతర ఆ నినాదం ఏదైతే ఉందో ఉద్యమ స్ఫూర్తిగా నిలిచినది ఈరోజు దేశమంతా పాడుకునే ఒక దేశభక్తి గీతంగా వందే మాతరం. సుజలాం సుఫలాం మలయగ శీతలాం సస్యశ్యామలాం మాతరం అంటూ వందే మాతర గీతం ఒక ఉత్తేజ స్ఫూర్తిగా దేశభక్తి ప్రబోధ గీతంగా మనకి నిలిచినటువంటి ఆ విశిష్ట గీతాన్ని రచించినది మరెవరో కాదు, బంకించంద్ర ఛటర్జీ. అటు బెంగాలీ సాహిత్యాన్నే కాదు, భారతీయ సాహిత్యాన్ని కూడా విశేషంగా ప్రభావితం చేసినటువంటి ఆయన రచనలు. మంచి నవలా రచయితగా, ముఖ్యంగా ఎన్నో నవలు రాసిన ఆనందమఠ్ 1982లో వచ్చినటువంటి ఆ విశిష్ట నవల ఒక సంచలనమని చెప్పచ్చు. ముఖ్యంగా ఆయన స్త్రీ పాత్రల యొక్క ఆ ప్రతీక ఒక సంప్రదాయ రీతిని చాలా విశిష్టంగా ప్రతిబింబిస్తుంది. ఆయన దేశభక్తి ప్రేరితమైనటువంటి ఆ విశిష్ట రచనలో సమాజ జీవన చైతన్యాన్ని ప్రబోధించినటువంటివి 1965లో దుర్గేశ్ నందిని కానీ, మృణాలిని 1869లో కానీ, రజని 1877లో, రాజసింహ, ఇలా విశిష్టమైనటువంటి ఆయన రచనలు ఒక సజీవ పాత్రగా సమాజం యొక్క ఒక సజీవ చైతన్యానికి ఒక ప్రతీకగా నిలుస్తాయి. ముఖ్యంగా దేవతత్వం, ధర్మతత్వం ఈ రెండిటినే కాకుండా గీత ఇంకా విశిష్టమైనటువంటి ఆయన యొక్క రచనలో ధార్మికత, ఇటు ఆధ్యాత్మిక శక్తి, ముఖ్యంగా సమాజ అనురక్తితోటి ఆ దేశభక్తిని ప్రబోధించినటువంటి విశిష్ట రచనలు బంకించంద్ర ఛటర్జీ. ఆ బంకించంద్ర ఛటర్జీ అసలు చటర్జీ అన్న పేరుని ఆంగ్లేయులు పలకలేక చటోపాధ్యాయ అసలు పేరు, దాన్ని పలకలేక చటర్జీ అయింది. కానీ ఆయన బంకించంద్ర చటోపాధ్యాయ. ఆ చటోపాధ్యాయగా ఎంతో విఖ్యాతుడైనటువంటి మంచి రచయిత, పండితుడు, ఒక వెలుగుల దారి చూపించినటువంటి నలుగురికి ఆదర్శమైనటువంటి ఒక రచన విశిష్టుడే కాకుండా ఒక ఆదర్శవాద సంస్కరణశీలిగా మానవత, త్యాగశీలతల్ని ప్రబోధించినటువంటి వాడు. అంతేకాకుండా కాల్పనిక వీర శృంగార రచనలో కూడా ఆయన యొక్క విశిష్టమైనటువంటి పాత్రలు ఎప్పటికీ చిరస్మరణీయంగా నిలుస్తాయి. కనుక ఈ లోక రహస్యాల్ని ఎంతో విశిష్టంగా వ్యాసాల్లో కూడా అందించినటువంటి ఒక విశేష రచయితగా బంకించంద్ర ఛటర్జీ ఆయన్ని ఈరోజు చాలా విశిష్టంగా మనం తలుచుకుంటూ, ఎందుకంటే ఆయన స్మృతిలో సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష.